బీఆర్ఎస్ సర్కార్ తరహాలోనే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తోందని S F I నాయకులు విమర్శించారు. విద్యారంగంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ ధర్నా చౌక్ వద్ద S F I మహాగర్జన పేరుతో ధర్నా చేపట్టింది. రాష్ట్రంలో లిక్కరమ్మేందుకు ఎక్సైజ్ మంత్రి ఉన్నారే కానీ విద్యాశాఖకు మంత్రి లేకపోవడం సిగ్గుచేటన్నారు. ప్రభుత్వ పాఠశాలను మూసివేసే కుట్ర జరుగుతోందని మేధావులు, ప్రొఫెసర్లతో సమావేశం ఏర్పాటు చేసి విద్యాశాఖను గాడిలో పెట్టాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో ముఖ్యమంత్రి నివాసాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ధర్నా చౌక్ నుంచి సచివాలయం వైపు వెళ్లేందుకు ప్రయత్నిస్తున్న వారిని పోలీసులు అరెస్టు చేశారు.
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎనిమిది వేల కోట్ల రూపాయల పైగా పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ని గత ఆరున్నరేళ్లుగా పెండింగ్ లో ఉంచింది. విద్యాశాఖ మంత్రిని నియమించలేదు, విద్యా కమిషన్ పెట్టారు. ఇప్పుడు విద్యా కమిషన్ చేసే రికమెండేషన్స్ ని విద్యాశాఖ మంత్రి ఆమోదం లేకుండా ఎలా చేయాలి? సీఎం రేవంత్ రెడ్డి గారు సమస్యలు చెప్పుకుందామంటే ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు, ఆయన ఎవరిని కలవడు. కానీ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు ఎక్కడ పరిష్కారం కావు. పురుగులన్నం గురుకులాల్లో పెడుతున్న పరిస్థితి ఈ రోజు ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో ఎక్సైజ్ శాఖకు మినిస్టర్ ఉన్నాడు కానీ తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖకు మినిస్టర్ లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. ప్రజా ప్రభుత్వ పాలనలో విద్యారంగం బాగుపడుతుందంటే ఏమీ మారలే. టీఎస్ పోయి టీజీ వచ్చింది, ప్రగతి భవన్ పోయి ప్రజాభవన్ వచ్చింది తప్ప తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగానికి ఏమీ ప్రయోజనం లేదనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది.